Praise the Lord. దేవుడు మనల్ని అందరినీ కూడా క్షేమంగా నడిపించి మన పనులన్నింటిలో కూడా మనకు తోడుగా ఉండి ఎంతో ఆరోగ్యంగా క్షేమకరంగా విజయంతో మన పనులన్నీ ముగించుకొని మనం ఇళ్ళకు చేరుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. దేవుడు మనల్ని దినదినం కూడా ఆ విధంగా కాపాడుతూ ఉన్నాడు. అనేక మార్లు మనకున్నటువంటి సమస్యల నుంచి తప్పించి రక్షించినటువంటి దేవుడు, అనేకమైన ఆపదల నుంచి అనారోగ్యం నుంచి కూడా తప్పించినటువంటి దేవుడు. అందుని బట్టి దేవునికి మనం ఎల్లవేళలా కృతజ్ఞులమై ఉండాలి. దేవుడి దినం ఇచ్చినటువంటి మంచి కృపావార్త ఏంటంటే, నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. ఎంత గొప్ప వాగ్దానం ఇదే. దేవుడు చెప్తున్నాడు, ఇశ్రాయేలీలు ఏ విధంగా తనను కంప్లీట్గా వ్యతిరేకంగా భావించి తనకు దేవునికి విరోధంగా నడుచుకొని, దేవునికి వ్యతిరేకంగా నడుచుకొని, దేవునికి ఇష్టం లేని కార్యాలన్నీ చేసి అనేక విధాలుగా అన్య జ అన్య దేవతలకు పూజలు చేసి దేవుణ్ణి వదిలేసినటువంటి ఆ ప్రజలను కూడా దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆ దేవుడు ఎంతగా అంటే ఆయన వాళ్ళను ఎప్పుడు కూడా మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు అని చెప్తూ, నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను, అరణ్యంలో మీకు త్రోవ కలుగజేస్తాను, ఎడారిలో నదులు పారజేస్తాను అని చెప్తూ ఉన్నాడు. అంటే వారి జీవితాలలో వాళ్ళకున్నటువంటి ఆ చిమ్మ చీకటిని తొలగించి వేసి వాళ్ళతో అంటే దారి దారి దిక్కు దశ దశ తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళకి మార్గం చూపించి వాళ్ళను వాళ్ళు త్రాగడానికి నీళ్లు పుట్టించి ఎడార్లలో నదులు కలుగజేసి ఎంతగానో కాపాడుతూ కాపాడుతూ నడిపిస్తూ మరి ఆయన అంటున్నాడు, నువ్వు అస్సలు నాకు మొరపెట్టడం లేదు, నన్ను గురించి విసిగావు కదా, విసిగిపోయావు కదా, నేనంటే నీకు విసుగ్గా ఉంది కదా, అయితే మీరు ఎలాంటి ప్రజలంటే అసలు నాకు ఏ విధంగా కూడా ఘనపరచడం లేదు, నన్ను ఘనపరచడం లేదు, నన్ను ఏమీ నాకేమీ ప్రార్థనలు చేయడం లేదు, దహన బలులకు గొర్రె పిల్లలను మేక పిల్లలను నా యొద్దకు తీసుకురావడం లేదు, అయినా కూడా నేను నిన్నేమి బలవంత పెట్టడం లేదు, నా నిమిత్తము నీవు ఏ సుగంధ ద్రవ్యాలను కూడా కొనడం లేదు, అయినా కూడా నువ్వు నీ పాపముల చేత నన్ను విసిగించావు, నీ దోషముల చేత నన్ను ఆయాస పెట్టావు, అంటే చాలా మనసు కష్టపెట్టావు, అయినా కూడా నేను ఎలాంటి దేవుణ్ణి అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకే నేను నేనే అంటే మీరు అడిగినారని కాదు, నాకంతకు నేనే మీకు ఇస్తున్నాను. ఏంటి క్షమాభిక్ష ఇస్తున్నాడు. ఏమని అంటే, నా చిత్తానుసారంగా నీ అతిక్రమములన్నింటినీ కూడా నేను తుడిచివేస్తున్నాను, నీ పాపములను నేను ఇంకెప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోను. మనకు కూడా దేవుడు అదే వాగ్దానం ఇస్తున్నాడు. నీవు నేను అడగడం లేదేమో, దేవుణ్ణి ప్రభా నన్ను క్షమించమని అడగడం లేదు. అయినప్పటికీ కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడు, మనల్ని మన పాపములను క్షమించేటువంటి దేవుడు. ఆయన ఇంకెప్పుడు కూడా మన పాపములను జ్ఞాపకం చేసుకోడంట. అయితే మనం చేయవలసింది ఒకటి ఉంది కదా, అదే మనము ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించటం. ఆ విధంగా మనం అంగీకరించినట్లయితే నువ్వెంత పాపివైనా, నువ్వెంత భయంకరమైనటువంటి ఘోరమైనటువంటి పాపం చేసినటువంటి వాడవైనా, నరహంతకుడవైనా, వ్యభిచారువైనా, ఎలాంటి వాడవైనా సరే దేవుడు నిన్ను క్షమించి వేస్తాడు. నీ పాపం నన్ను అస్సలు జ్ఞాపకం చేసుకోడు. సాతానుడు వాటిని జ్ఞాపకం చేసినా కూడా మనం వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంత గొప్పగా ఆయన మనల్ని ప్రేమిస్తూ మనల్ని మన పాపములను తుడిచివేసి వాటిని ఇంకెప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోను అని ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుందాం. ఈ రాత్రి వేళ మనం ప్రార్థనలోకి వెళ్తుండగా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి వందనములు చెల్లి చెల్లిస్తున్నాను. మన జీవితాలలో దేవుడు మనకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినమంతా గడిచిన పగలంతా కూడా దేవుడు మనల్ని కాపాడిన విధానాన్ని కా జ్ఞాపకం చేసుకుందాం. తండ్రి త దేవుని తండ్రి అయిన దేవుని యొద్ద మనము క్షమాపణ అడుగుదాం. అదేవిధంగా ఎవరెవరైతే కష్టంలో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో వారందరి కొరకు కూడా మనము ప్రార్థన చేద్దాం. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి, ఈ దినమంతయు కూడా మాకు తోడుగా ఉండి నడిపించిన దేవా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మా జీవితాలలో మీరు మాకు చేసిన ప్రతి గొప్ప కార్యాన్ని బట్టి, అనుక్షణము తండ్రి మీరు మాకు తోడుగా ఉండిన విధానాన్ని బట్టి, అనుక్షణము మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ఉద్యోగ జీవితాలలో అది ఏ ఫీల్డ్లో అయినా సరే తండ్రి, ఎవరు ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ ప్రభా, ప్రతి ఫీల్డ్లో కూడా నాయన వారికి మీరు ఇచ్చిన జ్ఞానమును బట్టి నీకు వందనాలు ప్రభా. అవును తండ్రి, ఉద్యోగ జీవితాలలో టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు, డాక్టర్స్, మరి ఇంజనీర్స్, ఇంకా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, ఆర్కిటెక్ట్లు, ఇంకా బిల్డర్స్, ఎంతమంది ప్రభా ఈ లోకంలో ఎంతమంది పని వాళ్ళు, ఎంతమంది పని చేస్తున్నటువంటి వాళ్ళు, వృత్తులు, అనేక వృత్తులలో ఉన్నటువంటి వారు, కార్పెంటర్స్ ఉన్నారు, స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, ఇంకా మరి పోలీస్ శాఖలో ఉన్నటువంటి వారు, సైనికులు, ఎంతమంది కూడా తమ యొక్క పనులను అన్నిటిని కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతో శ్రద్ధగా ఎంతో చక్కగా చేస్తూ ఉన్నారు. మరి అలా చేయడానికి దేవ ప్రభా నీవు మాకు ఇచ్చినటువంటి కృపను బట్టి నాయనా, ప్రతి ఒక్కరికి ఇచ్చిన జ్ఞానమును బట్టి నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి తండ్రి, ఇంతవరకు నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రంలో. ఈ దినము మా చే మా వల్ల ఏమైనా మరి పొరపాట్లు జరిగి ఉంటే దయచేసి క్షమించమని వేడుకొంచున్నాం ప్రభా. మా మాటల ద్వారా కానీ, తలంపుల ద్వారా కానీ, క్రియల ద్వారా కానీ ఎవరినైనా హర్ట్ చేసి ఉన్నా, ఎవరినైనా బాధ పెట్టి ఉన్నా, ఎవరికైనా మేము కీడు తలపెట్టి ఉన్నా దయవుంచి క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఏ ఒక్కరికి కూడా మా వలన నష్టం కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం. అదేవిధంగా మమ్ములను ఎవరైనా ఏదైనా అని ఉన్నట్లయితే తండ్రి, మేము వాటి గురించి నీ సన్నిధిలో నాయనా క్షమాపణ వారిని క్షమిస్తూ ఉన్నాం ప్రభా. మేము ఇంకా వాటిని జ్ఞాపకం చేసుకోకుండా ఉండడానికి నీ మనసు వంటి మనసు మేము కూడా కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి అయిన మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో ఆయన సిలువపై మరణిస్తున్న సమయంలో ఆయన సిలువ వేయబడినప్పుడు ఆయనను బాధ పెట్టినటువంటి ప్రతి ఒక్కరిని క్షమించాడు. వీరేం చేస్తున్నారో వీరు తెలి వీరికి తెలియదు, వీరిని క్షమించమని నిన్ను అడిగినటువంటి గొప్ప దేవుడు తండ్రి. అలాంటి మనసు మాకు కూడా అనుగ్రహించి మేము కూడా తండ్రి ఇతరులను క్షమించగలిగే హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు చేసిన ప్రతి మేలును కూడా మేము జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. మమ్మల్ని ఎంతగా కాపాడినారు ప్రభా. మా ప్రయాణములలో ఎంతగానో క్షేమమును భద్రతను అనుగ్రహించిన దేవుడవు తండ్రి, నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి ఈ దినమంతా కూడా మరి మేము క్షేమంగా నడుచుకున్నాము. అయితే ఎవరైనా మరి కష్టంలో ఇబ్బందుల్లో ఉన్నట్టయితే, అనారోగ్యము సడన్గా అనారోగ్యం పాలై ఉన్నా లేకపోతే యాక్సిడెంట్లో గురై ఉన్నా అలాంటి వాళ్ళని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారి జీవితాలలో తండ్రి వారికి క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. ప్రభా, వాళ్ళకు ఉన్నటువంటి ఆ అస్వస్థత అయినా ఒకవేళనైనా మరి యాక్సిడెంట్ గురయ్యి హాస్పిటల్స్లో ఉన్నట్లయితే వారిని తప్పకుండా స్వస్థపరిచి త్వరగా కోలుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిని చూసుకుంటున్నటువంటి వాళ్ళని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ దినం తండ్రి మరి బిజినెస్లలో తండ్రి లాస్ కలిగి తండ్రి ఎంతోమంది దిగులు పడి ఉన్నట్లయితే నాయన అలాంటి వాళ్ళ దిగులును తీర్చమని తీసివేయమని ప్రార్థిస్తున్నాం. వాళ్ళని లేవనెత్తండి, ప్రోత్సాహపరిచినాన వారికి తగినటువంటి మార్గంను చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. ఎంతోమంది అప్పుల బాధలోనూ ఆర్థిక ఇబ్బందుల్లోనూ ఉంటూ భయంకరమైన పరిస్థితులలో ఉన్నారేమో తండ్రి, కృంగుదలలో ఉన్నారు. అలాంటి వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి ఎదుట అనేక మార్గములను తెరిచి వాళ్ళను వాళ్ళకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ రాత్రినైనా వారు మరి నిన్ను ప్రార్థిస్తుండగా వారి ప్రార్థన ఆలకించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఎంతోమందినైనా వివాహాలు స్థిరపడక దిగులుతో బాధపడుతుంటుండగా వారిని కూడా మీరు కనికరించి త్వరగా సహాయం చేయమని, త్వరగా ఒక మార్గం చూపమని, మంచి సంబంధం కుదుర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మరి మా మా సంతానం కొరకు ప్రార్థిస్తున్నటువంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభా వారికి సంతానం అనుగ్రహించండి. వారి ఎదుట వారు నిన్ను ప్రార్థిస్తూ నాయన మరి నిరాశతో ఉన్నారు తండ్రి, అలాంటి వాళ్ళను లేవనెత్తండి. ఆశపడే ప్రాణంను తృప్తిపరిచే దేవుడు మీరు మా తండ్రి దేవా. మరి వారిలో ఉన్నటువంటి లోపంనంతా సవరించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టిన చక్కటి సంతానం అనుగ్రహించి సంతోషము సమాధానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబాలలో ఐక్యత లేక బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు మార్చండి తండ్రి. అవును ప్రభా, అలాంటి వారు తండ్రి ఆరోగ్యం లేక బాధపడుతుంటున్నారు తండ్రి.
ప్రభా మానసికమైనటువంటి ఒత్తిడికి గురవుతుంటున్నారు తండ్రి. కుటుంబంలో ఎప్పుడైతే శాంతి ఉండదో వాళ్లకు నిద్ర కూడా సరిగా ఉండదు, ఆరోగ్యం సరిగా ఉండదు, ఆహారం సరిగా తినలేరు మా తండ్రి. అలాంటి పరిస్థితి నుంచి వారికి విడుదలను అనుగ్రహించినాయన అందరూ కూడా సామరస్యంగా తమ యొక్క జీవితాలను సరి చేసుకొని ప్రభా మరి మనస్పర్ధలను తొలగించుకొని జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి క్షమాపణ హృదయం ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి ప్రభా హాస్పిటల్స్లో భయ భయంకరమైన వేదనలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచు నాయన ప్రభా. కృంగిన స్థితిలో ఉన్న వాళ్ళని లేవనెత్తండి తండ్రి. మరి త్వరగా స్వస్థపడి ప్రతి ఒక్కరు కూడా ఇళ్ళకు చేరునట్లుగా సహాయం చేయండి. వాళ్ళని చూసుకుంటున్నటువంటి వారి కుటుంబ సభ్యులను కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి నాయన ఎంతోమంది ప్రభా మరి జీవితాలలో మరి అనేకమైన అన్యాయాలకు గురి అయినటువంటి వారు తండ్రి, ఎంతో మరి ఒంటరితనం అనుభవిస్తున్నటువంటి వారు, ఒంటరి తల్లులు ప్రభా మరి తండ్రి చిన్న బిడ్డలు మరి వదిలివేయబడినటువంటి వారు కుటుంబంలో నాయన ప్రభా మరి తల్లిదండ్రులు కొంతమంది వృద్ధులైనటువంటి వారిని తండ్రి కొంతమంది వదిలిపెట్టి ఉంటారు. అలాంటి పరిస్థితులలో ఉన్నటువంటి వాళ్ళను తండ్రి దయ ఉంచి వారికి సహాయం చేయండి ప్రభా, చేసి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిలో ఉన్నటువంటి ఆ కృంగుదల నుంచి విడుదల అనుగ్రహించి నీవు ఉన్నావు అనే ధైర్యంను ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎవరు ఒంటరిగా లేరు ప్రభా, నీవు ప్రతి ఒక్కరికి తోడుగా ఉన్నటువంటి దేవుడవు, ప్రతి ఒక్కరిని లేవనెత్తేటువంటి దేవుడవు తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ప్రపంచమంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా దేశంను కూడా దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకుంటున్నాం నాయన. ప్రతి పరిస్థితిని కూడా బాగుపరచమని వేడుకుంటున్నాం మా తండ్రి దేవా. ఈ రాత్రి వేళ మరి ఎవరెవరైతేనైనా మరి మానసిక రుగ్మతలతో బాధపడుతూ ఉన్నారో, మరి రక్షణ లేనటువంటి వారు ఎంతమంది ఉన్నారో, మరి ఇంకా దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారు ఎంతమంది ఉన్నారో వారందరినీ కూడా కనికరించి లేవనెత్తి వారికి తగిన సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా మరి మేము ఈ రాత్రి నిద్రిస్తున్నాము మా తండ్రి. మా కుటుంబాలలో మా చిన్న పిల్లల్లో మీరు ఆశీర్వదించండి. వాళ్ళను నాయన సరైన మార్గంలో పెంచడానికి మాకు కావాల్సిన జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా చక్కటి గ్రోత్ అండ్ డెవలప్మెంట్తో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవప్రభ ఈ రాత్రి మాకు మంచి నిద్ర అనుగ్రహించండి, మాతో ఉండండి ప్రభా. మరి చీకటి శక్తుల నుంచి యేసునామములో విడుదల ప్రతి ఒక్కరికి దయచేయండి. నీ పరిశుద్ధాత్మను మా ప్రతి గృహంలో కుమ్మరించం తండ్రి. ప్రతి ఒక్కరిని నీ రక్తంతో ప్రోక్షించం ప్రభా. అవును తండ్రి, నీ రక్త ప్రోక్షణ ఉంటే మా ప్రతి పాపం కడిగివేయబడుతుంది నానా ప్రభా. నీ రక్త ప్రోక్షణలోనికి మమ్మల్ని తీసుకురండి తండ్రి. మా ఇన్ మా ఇంటి చుట్టూ మా పడగల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కంచెవేయండి. రాత్రి అంతా మాకు మంచి నిద్రనివ్వండి తండ్రి. ఎలాంటి దుష్ట స్వప్నములు కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి.
విష పురుగుల వల్ల ఎటువంటి ఇబ్బంది కలగకుండా కాపాడండి, రక్షించండి తండ్రి. మరి మమ్మల్ని, మా ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ఉదయకాలంలో నాయన మేము మంచి రెస్ట్తో సజీవం సజీవంగా నూతనమైన ఉత్సాహంతో లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి, రేపటి దినాన మాకు మా ఎదుట ఉన్నటువంటి ప్రతి సవాలును కూడా మేము జాగ్రత్తగా సాల్వ్ చేయగలగడానికి సహాయం చేయమని, ఎదుర్కోవడానికి సహాయం చేయమని, విజయపథంలోకి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.